ఇండియా ఆస్ట్రేలియా గడ్డ మీద అడుగుపెట్టిన కాడి నుంచి సంచలనమైన విజయం నమోదు చేసింది. అయితే ఈ విజయం పరంపరను టీమిండియా కొనసాగించాలని కసరత్తు మొదలుపెట్టింది. టీమిండియా గోల్ అల్లా ఒకటే, ఈ సిరీస్లో చాలా అద్భుతంగా ఆడి మిగిలి ఉన్న నాలుగు టెస్ట్ మ్యాచ్ల్లో ఒక డ్రా, మూడు విజయాలతో ఈ టెస్ట్ సిరీస్ గెలవటమే కాకుండా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఆడాలని టీమిండియా కసిగా ఆడుతుంది. టీమిండియా ప్లేయర్లో ఒక రకమైన ఫైర్ కనిపిస్తుంది అని ఆస్ట్రేలియా మాజీ ప్లేయర్ వాట్సన్ పేర్కొన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే టీమిండియా ప్లేయర్లు ఎంత ఫైర్లో ఉన్నారంటే ఆస్ట్రేలియాపై నిద్ర లేపి మ్యాచ్ ఆడమన్నా అర్ధరాత్రి అయినా టీమిండియా ప్లేయర్లు సెంచరీలు చేయగలిగే సమర్థతతో ఆడుతున్నారు. అంత ఫైర్ అనేది టీమిండియా ప్లేయర్స్లో కనిపిస్తుంది అని పేర్కోవడం జరిగింది. అంతేకాకుండా టీమిండియా చాలా స్ట్రాటజిక్గా ఆడుతున్నారని, సొంత దేశంలో న్యూజిలాండ్ మీద టెస్ట్ సిరీస్ ఓటమి కూడా టీమిండియా ప్లేయర్స్ స్ట్రాటజీలో ఒక భాగమేనని పేర్కొన్నాడు. ఆస్ట్రేలియా మైండ్ సెట్లో టీమిండియా సొంత దేశంలోనే న్యూజిలాండ్ వంటి చిన్న కంట్రీ చేతుల్లో ఘోరంగా సిరీస్ ఓటమి పాలైంది. అలాంటి జట్టు ఇప్పుడు ఆస్ట్రేలియా వచ్చి మనల్ని ఓడించడం దాదాపుగా అసాధ్యం అన్న మానసిక ఆలోచనలో ఆస్ట్రేలియా ప్లేయర్స్ని టీమిండియా నెట్టింది. అదే స్ట్రాటజీతో టీమిండియా ఆస్ట్రేలియాకి వచ్చి ఇప్పుడు తనకున్న ఆఖరి సిరీస్ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ముందు ఉన్న ఏకైక సిరీస్లో చాలా అద్భుతంగా ఆడుతున్నారు. అదేవిధంగా ఆడుతారు కూడా. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆస్ట్రేలియా ప్లేయర్లు టీమిండియా ప్లేయర్స్ అడ్డుకోవడం దాదాపుగా అసాధ్యం. ఇప్పుడున్న ఆస్ట్రేలియన్ ప్లేయర్స్లో వైల్డ్ ఫైర్ కాదు కదా, ఫైర్ కూడా లేదు. ఆస్ట్రేలియా అంటే ఐసీసీ టోర్నమెంట్లు మాత్రమే ఆడటం కాదు, ఇలాంటి సిరీస్లు కూడా ఆడి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ గెలవాలని పేర్కొన్నాడు.